పార్టీ ఫిరాయింపుల పైన పార్టీ ఫిరాయించిన మా శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారు స్పీకర్ గారు ఇచ్చిన నోటీస్కి రాసిన సమాధానాలు చాలా బలహీనంగా ఉన్నాయి. ప్రజలు చూస్తే నవ్వుకుంటట్టున్నాయి, ఒక రకంగా అసహించుకుంటట్టు కూడా ఉన్నాయి. మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, బీఆర్ఎస్ నాయకత్వం పైన మాకు ఇంకా విశ్వాసం ఉంది, మేము కాంగ్రెస్లో చేరలేదు. ముఖ్యమంత్రి మాకు కప్పింది కాంగ్రెస్ కండువ కాదు, మన జాతీయ జెండా మూడు రంగులు ఏదైతే ఉంటుందో మూడు రంగుల కండువా కప్పిండు కానీ కాంగ్రెస్ కాదు, మేము చేరలేదు అని చెప్పేసి ఉన్నాయి. ఎవరు రాసినా గంతే రాసిండ్రు. ఇది చూసి ప్రజలు ఏమనుకోవాలి? ఇవాళ ఒకరిని మోసం చేస్తుండొచ్చు, రెండు రోజులు ఇద్దరిని ఒకనాడు మోసం చేయొచ్చు, కానీ లక్షలాది కోట్లాది మంది ప్రజలకు కూడా కళ్ళకు గంతలు కడతారా? ప్రజలు అసహించుకుంటారన్న సోయి కూడా లేదు. స్పీకర్ నోటీసులు ఏంగానే ఏం చేసారు మీరు? ఎక్కడికి పోయినరు? కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంటే చక్కగా కేసీఆర్ గారి దగ్గర రావాలి కదా, కేటీఆర్ గారి దగ్గర కన్నా రావాలి కదా వర్కింగ్ ప్రెసిడెంట్గా. సార్ మేమేం పార్టీలు మారలేదు, మేము నియోజకవర్గాల అభివృద్ధి కొరకే పోయినాం, మరి ఇట్లా నోటీసులు ఇచ్చిన స్పీకర్ గారు, మీరు పిటిషన్లు ఇచ్చినారు మన ఎమ్మెల్యేలు మన జనరల్ సెక్రటరీలు, కాబట్టి మేము మన మీతోనే ఉంటాం కాబట్టి అది ఉపసంహరించుకోవడానికి కేసీఆర్ దగ్గర రావాలి కదా వాస్తవానికి. కానీ ఎక్కడ పోయినారు? రేవంత్ రెడ్డి దగ్గర పోయినారు. రేవంత్ దగ్గర పోయి కాపాడండి మహాప్రభు అని చెప్పి కాలు పట్టుకొని ఏదో చేసి ఏదో తిప్పలు పడుతున్నారు. వీళ్ళు ఏం ప్రయత్నం చేసినా అది వరద కొట్టుకుపోయే గడ్డిపోసను పట్టుకునే ప్రయత్నం చేసినట్టుగానే ఉంది తప్ప దాంట్లో ఏమీ లేదు. బలహీనమైన వాదన ఉంది. ప్రజల్ని మోసం చేయొచ్చు, టెక్నికల్గా మోసం చేయొచ్చు మేము కోర్టులను అని ఒక భావన కనబడుతుంది. దొంగే దొంగ దొంగ అని అరిచిన పద్ధతులు కనబడుతుంది తప్ప ఇంకొకటి లేదు. తప్పకుండా స్పీకర్ గారు కూడా మాకు ఆ సమాచారం మాకు పంపించి వీళ్ళు ఇట్లా మీరు నాకు ఇచ్చిన పిటిషన్ పైన వీరు ఈ రకంగా స్పందించిండ్రు, దీని మీద మీరు ఏదైనా ఆన్సర్ చెప్పేది ఉంటే, మీరు ఇంకేదైనా చెప్పేది తెలుసుకుంటే, రిజైండర్స్ ఇవ్వదలుచుకుంటే మూడు రోజులలో ఇవ్వండి, మాకు సమయం లేదు అని ఇచ్చినారు. స్పీకర్ గారి ప్రవర్తన కూడా కనబడుతుంది ఏ రకంగా ఉందో. సరే, చట్ట ప్రకారం పనిచేస్తే సరే సరే, లేదంటే తప్పకుండా కోర్టు ద్వారానైనా వాళ్ళని డిస్క్వాలిఫై చేపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలలో ప్రజలు కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు, తగిన గుణపాఠం చెప్తారు. వీళ్ళ రాజకీయ జీవితాలకు ఇదే చివరవుతుంది, అందులో ఏం సందేహం లేదు.
రేవంత్.
సరే, రేవంత్ కాపాడలేడు, ఎవరు కూడా కాపాడలేడు వీళ్ళను, సాధ్యం కాదు. ఇంత బహిరంగంగా దొరికిపోయి టెక్నికల్గా రెండు రోజులు తప్పించుకోవచ్చు, స్పీకర్ మీ దగ్గర ఉన్నారు కాబట్టి. కానీ కోర్టు తప్పకుండా శిక్ష వేస్తుంది, అంతకు మించి ప్రజలు శిక్ష వేస్తారు, అందులో సందేహం ఏం లేదు. ఎవరో కాపాడతారు అనుకుంటే అది తెలివి తక్కువతనం, చేసిందే తప్పు, చేసిందే దొంగతనం, ప్రజల ముందర దొరికిపోయినరు. ఇవాళ మేము ఇంకేదో బొంకుతామంటే అది కుదిరేది కాదు. తప్పకుండా డిస్క్వాలిఫై కావడం ఖాయం, ఉప ఎన్నికలు వచ్చుడు ఖాయం, అందులో ప్రజలు వీళ్ళని ఓడగొట్టడం కూడా ఖాయం. పడ్డ గడ్డిపూసను పట్టుకొని బయటపడదామన్న ప్రయత్నం ఎట్లా ఉందో మీది అట్లాగే ఉంది. చేసిన తప్పు నుంచి బయటపడటానికి అని చెప్పి మీరు చేసిన వాదన బలహీనంగా ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా మీ ఎన్నిక రద్దు కావడం ఖాయం. అయితే స్పీకర్ చేస్తారా లేదా కోర్టు ద్వారా జరుగుద్దా? తప్పకుండా మీ ఎన్నిక రద్దు అవుతుంది, ఉప ఎన్నికలు వస్తాయి, అందులో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు, మీ రాజకీయ జీవితానికి శాశ్వతమైన సమాధి కూడా కడతారు, అందులో సందేహం ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసిన తప్పు దొరికిపోయినారు ప్రజల ముందట, ఇంకా మేము దాచుకుందామనే ప్రయత్నం చేస్తే ఇంకా అబాస్ పాలవుతారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం.
రేవంత్ రెడ్డి కాపాడతాడని మీరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డితో కాదు, ఎవరితో కూడా కాదు. చట్టం ఆ రకంగా ఉంది. సుప్రీంకోర్టు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చి ఉంది. మీరు మూడు నెలల లోపల నిర్ణయం తీసుకుంటారా లేదా మేము తీసుకోవాలన్నా అని చెప్పి చెప్పిన తర్వాతనే ఇవాళ స్పీకర్ గారు రెండు నెలలు ఆగి రెండున్నర నెలలు ఆగి ఇప్పుడు నోటీస్ ఇచ్చిన వాళ్ళకి చివరి క్షణం వరకు ఏదో మనం కూడా చివరి ప్రయత్నం చేస్తాం కదా, వెంటిలేటర్ మీద పెట్టి చివరి క్షణం దాకా బతికించుకుందామన్న ప్రయత్నం ఎట్లయితే చేస్తామో ఆ ప్రయత్నంలోనే వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ వెంటిలేటర్ కూడా పోతుంది, మీ సభ్యత్వాలు రద్దు అవుతాయన్న సందేహం ఏం లేదు, ఎవరు కూడా కాపాడలేరు.